నమస్తే, welcome to NVTV 24x7 news channel. Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండలం జాతీయ రహదారి కదిరి వైపు నుండి అదేవిధంగా మదనపల్లి వైపు నుండి వేగంగా వస్తున్న రెండు లారీలు తెల్లవారుజామున తనకలు మండలం పరాకువాండ్లపల్లి దగ్గర రెండు లారీలు ఢీ కొట్టడం జరిగింది. అందులో ఒక లారీ ఇంటి వైపుకు దూసుకెళ్లింది. ఆ ఇంట్లో ఒక మహిళకు ప్రమాదం తప్పింది. ఒక లారీ డ్రైవర్ చనిపోవడం జరిగింది. మరొక లారీ డ్రైవర్ కు చేయి ఇరిగింది. అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది అని స్థానికులు చెప్పారు.
వాహనదారులు కూడా చూస్తుంటే గుండె జలజరించే పరిస్థితి. ఎటువంటి ఇలా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఏమంటే ఇంట్లో ఉన్నటువంటి సిలిండర్లు పేలకపోవడం మా అదృష్టం అంటూ వీళ్ళు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే డ్రైవర్ మనం చూడవచ్చు.
పోలు లేకుండా చచ్చిపోలేదు అందులో.
ఎన్ని గంటలకు జరిగింది తాత ఇది?
4:30.
ఆహా.
ఆడ ఆటో కూడా ఉంది, ఆటోని కూడా గుద్దేసినారు.
ఆటోని గుర్తేసి ఆ లారీ ఊరు ఆయన చేయి
మొత్తం అటు నుంచి అన్ని లేపుకొని వచ్చేసినారు అన్ని.
ఆ.
ఇరిగిపోయింది పాపం,
ఆ లారీ డ్రైవర్కి ఏమైంది?
చేయి ఇరిగిపోయింది.
ఈ చనిపోయినారని చెప్పారా?
ఏం చచ్చిపోయినాడు
ఎట్లున్నాడు తాత డ్రైవర్ ఇప్పుడు?
ఏం చనిపోయినాడు?
ఆ లారీ వాడు.
అవునా?
ఎవరు ఆ లారీ అయిపోయి చనిపోయినాడు తాత?
చేయి ఇరిగిపోయింది.
అలా ఇప్ప ఏమన్నారు?
ఎప్పుడు చచ్చిపోయినాడు?
ఇంట్లో ఎవరైనా ఉండరే తాత ఆ టైంలో? ఇంట్లో ఎవరైనా ఉండరా పనుకో?
మంచి లోపల ఆ పక్క ఏం కాదు.
ఓ మనిషి, వాళ్ళకేం కాలేదా? ఆ. అబ్బా.
ఏమన్నా అదృష్టమా, దేవుడు కాపాడినాడు పాప.
ఏమంటే ఆ ఫోన్ ఉండగా వల్ల అది ముందర రాలేదు, అడవి పోయింది.
పోలో బండి తీసేసి
మొత్తం అయితే ఫుల్ డ్యామేజ్ అయిపోయింది.
గ్యాస్ పేలి వేసినట్టు జల్దీ జేసీబీ పెట్టి జల్దీ దేవుడు.
ఆ. అవునులే.
బాగా.
4:30.
4:30కి.
మీరు ఎక్కడ ఉంటారన్నా?
మేము మా పక్కనే దగ్గరలో.
ఏం శబ్దం వచ్చిందా ఇక్కడ ఎట్లా?
దడా అనే
తెల్లారి 4:30కి జరిగింది యాక్సిడెంట్.
ఇక్కడ నుండి లారీ వచ్చింది.
ఇక్కడ నుండి లారీ వస్తే వీడు ఆ లారీ వాడు వచ్చేసి వీడు పైకి పోయినాడు. వాను తప్పించి వీడు లెఫ్ట్కి పీకినాడు బండి. బండి పీకాడు, వీడు ఇట్లా వచ్చేసినాడు. వానికి చేయి తగిలింది. వాడికి చేయి తగిలింది.
ఇప్పుడు ఏమన్నా ఎవరైనా చనిపోయారా?
ఈయన స్పాట్, ఈయన వచ్చేసి కదిరిపోతానే హాస్పిటల్ పోతానే చనిపోయాడు.
ఈ లారీ డ్రైవర్
ఈ లారీ ఈ బండి వచ్చేసి కొత్తకోటది,
ఇంట్లో ఎవరైనా ఉన్నారు?
కొత్త కోట.
రాయచోటి బండి, రాయచోటి డ్రైవరు కొత్తకోట.
కొత్తకోట డ్రైవర్. ఇంట్లో వచ్చేసి ఆమె ముస్లిమ్స్ ఆమె ఉన్నది ఒక ఆమె, ఆమె లోపల పనుకోండి, బయట లేదు. మామూలు బయట పనుకుంటానంటే ఆమె ఈ రోజు మాత్రమే లోపల పనుకుంది, ఎవరు లేరు.
ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ ఇల్లు మొత్తం ఒక ఇల్లా రెండు ఇల్లు?
రెండిండ్లు
రెండు ఇళ్ళు ఉన్నాయా?
అది ముందర ఇల్లు కొట్టేసి మళ్ళీ వచ్చేసి ఈ ఇల్లు కొట్టేసి, అది ఇల్లు వచ్చి కొట్టేసిన తర్వాత మళ్ళీ 7 రోడ్డు ఉంది, సిసి రోడ్డు ఉంది, రోడ్డు దాటి వంచి కొట్టింది పూర్తి.
పూర్తిగా వాళ్ళకి ఏమైందా ఇంట్లో వాళ్ళు?
వీళ్ళు ఎవరు లేరు, వీళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, వీళ్ళు లేరు. వాళ్ళు ఆమె మాత్రం అంగడి ఉంది, అంగడి పెట్టుకుంటుంది, కాపురం ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఊర్లో ఊరు పోయినారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ మగుడు అంతా ఊరు పోయినారు.
డ్రైవర్ కూర్చుంది.
ఆమె ఒక్కతే ఇంట్లో ఉంది.